అందరికీ నమస్కారం అండి. హిందూ పురాణాలలో మార్గశిర పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంది. మార్గశిర పౌర్ణమి రోజు అంటే దేవతలందరికీ కూడా చాలా ఇష్టమైన రోజు. ఈ రోజు కనుక పూజ చేసినట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, ఏ పరిహారాలు చేయాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మార్గశిర పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న అక్షింతలు చేతిలో తీసుకొని మీ మనసులో ఉన్న కోరికను దేవుడి ముందు విన్నవించుకున్నట్లయితే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా చాలా తొందరగా పూర్తయిపోతాయి. మార్గశిర పౌర్ణమి రోజు పూజ పూర్తయిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే తప్పకుండా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే మార్గశిర పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసుకొని దీపారాధన చేసి దేవుడికి బెల్లం ముక్క నైవేద్యంగా పెడతారో వారింట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. మార్గశిర పౌర్ణమి రోజు ఓం నమో సత్యనారాయణ స్వామియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే మార్గశిర పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించండి. లక్ష్మీదేవికి ఒక కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టినట్లయితే సకల కోరికలు కూడా తీరిపోతాయి. మార్గశిర పౌర్ణమి రోజు ఖచ్చితంగా చంద్రుడిని చూడాలి. కొద్దిగా పచ్చిపాలలో బెల్లం కలిపి చంద్రుడికి చంద్రుడు ఉదయించిన సమయంలో పచ్చిపాలలో చక్కెర బియ్యం కలిపి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మార్గశిర పౌర్ణమి రోజు తప్పనిసరిగా హనుమంతుడిని ఆరాధించాలి. హనుమంతుని ఆరాధనతో అన్ని సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. ఆంజనేయ స్వామి గుడిలో ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించినట్లయితే మీ యొక్క కోరికలన్నీ కూడా జై బజరంగ్ బలి తప్పకుండా నెరవేరుస్తాడు. మార్గశిర పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి పదకొండు పసుపు గోధుమలను సమర్పించి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ వాటిని కట్టి మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ ఇంట్లో సంపదకు ఎలాంటి లోటు ఉండదు. పౌర్ణమి రోజు రాత్రిపూట లక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారిని పూజ చేసేటప్పుడు కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తము, విష్ణు సహస్రనామ పారాయణాలు చేయాలి. ఈ పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి.
ఏ పని ప్రారంభించినా పనిలో ఇబ్బందులు ఎదురవుతున్నట్లయితే మార్గశిర పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. శ్రీకృష్ణుడి ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని లభించవచ్చు. సాధారణంగా మనం ఇంట్లో కనుక ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. గోవు పిడకలు తీసుకొచ్చి వాటిని కాల్చి వాటిపైన ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇలా చేయలేని వారు సాంబ్రాణి కడ్డీలను కానీ లేదా ధూప్ స్టిక్స్ను కానీ ఉపయోగించి ఇంట్లో ధూపం వేయాలి. మార్గశిర పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. పూజా గదిలో దీపం వెలిగించాలి. ఈ రోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది. మార్గశిర పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజు విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు కాబట్టి విష్ణుమూర్తిని పూజించి విష్ణుమూర్తి అవతారమైన వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన గోవిందనామాలను పఠించాలి. విష్ణు సహస్రనామ స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము ఇవన్నీ కూడా చేసినట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి. ఇంటి చుట్టుపక్కల గనక మార్గశిర పౌర్ణమి రోజు గోవుకు ఆహారం గనక తినిపిస్తే చాలా మంచిది. మార్గశిర పౌర్ణమి రోజు శ్రీ సత్యనారాయణ స్వామి కథను గనక విన్నట్లయితే ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. జీవితంలో సుఖ సంతోషాలు కలగాలంటే మార్గశిర పౌర్ణమి రోజు తప్పనిసరిగా దాన ధర్మాలు చేయాలి. ఆహారము, బట్టలు, డబ్బు మొదలైనవి ఏవైనా కూడా దానం చేయవచ్చు. ఈరోజు చేసే పూజల వలన, దాన ధర్మాల వలన జన్మజన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా మార్గశిర పౌర్ణమి రోజు ఇంట్లో పూజలు కనుక చేసుకున్నట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.